Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Petrol కొట్టించినప్పుడు మీరు చూడండి నెంబర్లు వస్తాయి, లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు, 5 లీటర్లు, 10 లీటర్లు అలా నడుస్తుంది. వా వారెవా KIBHO ఫ్యామిలీకి వారెవ్వా, QLife ఫ్యామిలీకి వారెవా, ఎక్స్చేంజ్ ఫ్యామిలీకి వా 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 వారెవా, సూపర్ నడుస్తుంది. ఈ అన్నింటిలో నాకు the first and first Q ఎక్స్చేంజ్లో మీరు బోర్వెల్ వేయండి, దానికి మించిన ఆదాయం మీకు ఎక్కడా దొరకదు మన దాంట్లో. సెకండ్ డీకాయిన్, అండ్ డీకాయినే ఫస్ట్. అది ఒక కోటికో దాటి వెళ్తే నేను గెలిచినట్టే, లక్ష దాటితే మిమ్మల్ని గెలిపించినట్టే, అంతే కదా. నేను గెలడానికి కోటి దాటాలా, మీరు గెలడానికి లక్ష దాటాలా, మన లక్ష్యం అదే కదా. ఇది కాయిన్కి సంబంధించి రైట్. కాయిన్ రంగంలో డీ కాయిన్ డీ కొట్టేవాడు ఉండడు,
I am.
అలా మనం తీసుకెళ్తున్నాం, that correct. ఇక రెండు, ఎక్స్చేంజ్లో మరొక ఎక్స్చేంజ్ ఉండదు. ఎక్స్చేంజ్లో మనమే ఫస్ట్, కాయిన్స్లో మనమే ఫస్ట్, కరెన్సీలో కూడా మనమే ఫస్ట్, ISDT. ఈ మూడు లక్ష్యాలతో వెళ్తున్నాం. ఈ మీన్ వేలో మన KIBHO నుంచి పుట్టిన ప్రతి కాయిన్కి కూడా ఊపిరిపోయడం కాదు, ఉజ్వలమైన భవిష్యత్తు తీసుకెళ్తాను. అదే నా లక్ష్యం. నేను మరొక్కసారి ఒక విషయం చెప్తాను వినండి. 50 లక్షల మందిలో గుర్తుపండి గాడిస్, 50 లక్షల మందిలో ఇప్పుడు నేను ఇచ్చిన వాయిస్లో సుమారుగా నా దగ్గర ఉన్న గ్రూపులన్నింటిలోనూ రఫ్గా 30 నుంచి 35 వేల మంది ఉంటారు. ఇందులో మళ్ళీ వచ్చిన వాళ్ళు వచ్చినా సరే 25,000 మంది ఉంటారు. వీళ్ళకి నా వాయిస్ వెళ్తే అక్కడి నుంచి వాళ్ళు ఎవరికైనా పంపిస్తున్నా వాళ్ళకి వెళ్తాయి. ఓకే, ఇంకా నేను మళ్ళీ గ్రూపులు ఇస్తాను మీకు. అయితే వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే 50,01,000 మంది అనుకుందాం, ఒక టాలీ కోసం ఇది నేను చెప్పింది అర్థం చేసుకోవడం కోసం ఒక విషయం చెప్తాను. 50,01,000 మంది. ఈ 1000 మందిలో డైరెక్ట్గా ఈ కాయిన్ మీద లేదా కంపెనీ మీద రకరకాల భిన్నాభిప్రాయాలతో ఉండొచ్చు. అది మంచా చెడా అనను, వాళ్ళందరూ నా కుటుంబమే. తిట్టివాడు కూడా ఉండాలి నా కుటుంబంలో. నాకు మీరు తిడితే తిట్టే హక్కు ఉంది, ఎందుకు ఇంకా బాగా చేయరు డాడీ అని. విమర్శించే హక్కు ఉంది, ఎందుకు ఇలా చేస్తే బాగుంటుందని నీ సలహా కోసం. రైట్, అది నీ జన్మ హక్కు లాంటిది. తిట్టో, విమర్శించో, కానీ నాకు కావాల్సింది నీ తిట్టు విమర్శ అనేది అందులో ఉన్నటువంటి మైనస్లను నేను ప్లస్గా చేసుకోవడానికి వాడుతాను తప్ప కోపం రాదు, రానియను, నాకు అవసరం లేదు. కానీ ఈ 1000 మంది ఆలోచనతో నేను ఏకీభవించాను. కారణం 50 లక్షల మంది ఉన్నారు. 50,01,000 మందిలో ఈ 1000 మంది అనుకోండి. నేను తీసుకోబోయే ఏ నిర్ణయమైనా సరే 1000 మంది కోసం తీసుకోవాలా, 51 లక్ష మంది 50 లక్షల మంది కోసం తీసుకోవాలా? ఈ 1000 మందిలో కూడా మనకి గట్టిగా మీరు లెక్కేసుకొని బోర్డు మీద రాసుకొని చూడండి, 100 మంది కూడా రారు. నా దిక్సూసిరి, నా మార్గదర్శకులు ఈ 100 మంది లోపు ఉన్న వాళ్ళంతా ఎప్పటికప్పుడు నన్ను జాగృతి చేసి ఎప్పటికప్పుడు నన్ను జాగ్రత్తగా చూసుకునేటువంటి, నిరంతర పర్యవేక్షించి నన్ను రక్షించేటువంటి వాళ్ళే నా విమర్శకులు. Hats off them. Thank you, thank you, thank you daddies మీ అందరికీ. అయితే నా నిర్ణయం ఆ 50 లక్షల మందితోటే ఉంటుంది. ఎందుకంటే మీరు నిర్ణయించగలరు, నిర్ణయించకుండా మాట్లాడగలరు. కానీ ఆ 50 లక్షల మంది ఏం మాట్లాడరు. మీరు చెప్పినా వింటారు, నేను చెప్పినా వింటారు. అసలు వినలేని వాళ్ళే చాలామంది. ఇప్పుడు నాకు ఎవరు ముఖ్యం? Vote of majority. 50 లక్షల మందే ముఖ్యం నాకు. మరి మీరు ముఖ్యం కాదా? మీరు కూడా ముఖ్యమే. నా నిర్ణయం ఎప్పుడు కూడా నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళ గురించి తీసుకోవాలా. అదే నేను చేస్తున్నాను, అదే చేస్తున్నాను. ఇంక మిగతా విషయాల మీద నేను ఎటు రాను. ఇక గత కొన్నేళ్ళుగా ఓ సంవత్సరం లోపు ఈ క్రిప్టో మీద ఇంక నేను డిపెండ్ అవ్వడానికి ఇష్టం లేక, వచ్చిన నష్టాలు నేను మరొకసారి రావడానికి కూడా నచ్చక, నేనే అన్నింటిలో కూడా ఒక డీప్ సబ్జెక్ట్తో సహా నేర్చుకున్నాను, నేను చేయించుకుంటున్నాను. కాబట్టే ఇంత పెద్ద వర్క్ని సునాయాసంగా చేయగలుగుతున్నాను. మీరు ఒకసారి ఆలోచించండి, KIBHO తాలూకా సాఫ్ట్వేర్లతో పనిచేస్తున్నాను. దాంట్లో మీకు మెర్జ్ అవుతుంది, అవ్వలేదు, ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఎన్ని చేస్తున్నాను అంటే ఆ సాఫ్ట్వేర్తో పనిచేస్తున్నాను. పనిచేయడం అంటే నా ఆలోచననే వాళ్ళు తీసుకురావాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, వాళ్ళు చేసింది కరెక్ట్గా ఉందో చూడాలా. ఓకే, నెక్స్ట్ వీళ్ళతో సంబంధం లేని Q Life team ఇంకోటి ఉంది, మరి వాళ్ళతో చేస్తున్నాను. దాంట్లో ఈ ఎస్డిటి యాక్టివేషన్స్ ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. ఈ కాయిన్ P2P వెళ్ళడం, రోజు మీకు స్క్రాచ్ కార్డులో రావడం, దాన్ని టాప్ 5 తీయడం, రకరకాలు. మరి వాళ్ళతో పని చేయించుకుంటున్నాను, అదంతా సర్వర్స్తో పనిచేస్తున్నాను, ఇదంతా చేస్తున్నాను. నెక్స్ట్ ఈ రెండింటికి సంబంధం లేనిది ఎక్స్చేంజ్ తాలూకు సాఫ్ట్వేర్ టీం, మరి వాళ్ళతో కూడా చేస్తున్నాను. అక్కడ కావాల్సిన ప్రొవిజన్స్ అన్ని తీసుకుంటున్నాను. మీరు ఈ మూడింటికి సంబంధించి మీరు ఏ ప్రశ్న అడిగినా నేనే చేసుకెళ్తున్నాను, నేనే చేయిస్తున్నాను. అంటే వాళ్ళతో పనిచేస్తున్నాను, మీతో పనిచేస్తున్నాను, మీకు సమాధానం చెప్తున్నాను, వాళ్ళకి సమాధానం చెప్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను నేను ఒక్కడినే. ఎందుకంటే ఒక్కడున్నప్పుడే అది కరెక్ట్గా ఉంటుందని ఇంతకుముందు ఎప్పుడో 3 ఏళ్ళు 4 ఏళ్ళ క్రితం చెప్పాను నేను. పార్ట్నర్ అంటే పార్ట్ పట్టుకుపోయేవాడు, తన పార్టీని ఏదో ఒక రోజున బోర్డు లిప్పీసో వెల్డింగ్ తీసేసో రంపంతో కోసేసి పట్టుకెళ్ళిపోతాడు పార్ట్నర్. మీరు ఎన్నో సందర్భాల్లో మీరు చూసుంటారు. కానీ నేను అందులో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అందువల్ల నాకు పార్ట్నర్స్ లేరు. ఈ 3-4 ఏళ్లలో మనం చేస్తున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్గా మనం మీరు భావించిన ఈ 2 ఏళ్లలో నాకు పార్ట్నర్ ఉండి ఉంటే ఏదో ఒక క్షణాన్నాడు భయపడిపోయి బయటికి వెళ్ళిపోవడం కానీ, మీలో ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళకి సమక్షంలోకి వెళ్ళిపోయి మళ్ళీ మిమ్మల్ని భయపించడం కానీ చేసి కంపెనీని క్లోజ్ చేసేస్తాడు. మరి నాకు పార్ట్నర్ లేరు కాబట్టి అది లేదు. నేను సింగిల్గానే చేస్తున్నాను. ఎందుకంటే ఒక నిర్ణయం నా కుటుంబం కోసం తీసుకుంటే నన్ను అడ్డేవాడు ఉండకూడదు, ఎందుకంటే నా కుటుంబం కోసం. అదే పార్ట్నర్ ఉంటే అంత వాళ్ళకి ఇచ్చేస్తావా, ఇన్ని ఇన్ని కాయిన్స్ వాళ్ళకి ఇచ్చేస్తావు, 2 కోట్ల కాయిన్స్ పెట్టి లోపే నేను ఎన్ని కాయిన్స్ బయటకు ఇచ్చేస్తున్నాను, అన్ని ఇవ్వాల్సిన పని ఏంటి, ఇంత కమిటీ ఉన్నది కాబట్టి డాడీ ఇంత రేటు మీరు కొనుక్కోండి అని అంటే మనకున్న కమిటీలో 1,00,000 మంది అని కొంటారు కదా.
మనకున్న కమ్యూనిటీలో 1,00,000 మందిని కొంటారు కదా, 50 లక్షల మందిలో 1,00,000 మందిని కొంటారు. అక్కడి నుంచి నేను హవా తీసుకెళ్ళిపోగలను. కానీ ఆ 1,00,000 మంది కోసం, నా ఒక్కడి కోసం కాదు, 50 లక్షల మందికి నేను ఆ భవిష్యత్తుని ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇలా ఇస్తున్నాను. క్యూ లైఫ్లో నన్ను వచ్చి నమ్మినోడి కోసం కూడా చేయాలి కాబట్టి ఐఎస్డిటితో పాటు డీకాయిన్ కూడా ఇస్తున్నాను. క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి నన్ను నమ్మొచ్చిన వాడి కోసం కూడా ఇస్తున్నాను. అంటే నాకున్నటువంటి ఇదంతా కూడా మేజర్ పార్ట్ అంతా కూడా నా కమ్యూనిటీ, నా కుటుంబాల కోసమే పనిచేస్తుంది. వెతకండి, వెతకండి, భూతద్దం పట్టుకొని వెతకండి. క్రిప్టో కరెన్సీ లేదా క్రిప్టో కాయిన్స్కి సంబంధించిన ఇన్ని వేల కాయిన్స్లోను, ఇన్ని వందల ఎక్స్చేంజ్ల్లోనూ, ఈ టాప్ 100 కాయిన్స్లోను, టాప్ 5 కాయిన్స్లోను ఒక కమ్యూనిటీ కోసం ఇన్ని కాయిన్స్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కోసం నిరంతరం రాత్రి పగలకు తేడా లేకుండా అరుస్తున్నాను మీకు చెప్పడం కోసం, అంటే వినబడాలని. నిద్రమానం చేస్తున్నాను, హెల్త్ ఇబ్బంది పడినా చేస్తున్నాను. నన్ను గుర్తించే వాళ్ళందరూ ఉన్నారు మీలో, వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఏ కంపెనీ ఉంది ఇంతవరకు నేను తప్ప ఏ కంపెనీ ఉంది ఒకసారి చూడండి. ఒక కంపెనీని ఒకసారి తరచి తరచి చూడండి. ఇన్ని కంపెనీలు పనిచేస్తున్నాయి ప్రపంచంలో, ఏ కంపెనీ ఉందో చూడండి. ఒకవేళ ఎవరైనా వచ్చి ఉంటే నా తర్వాతే, మన తర్వాతే, మన కుటుంబం కోసమే వచ్చి ఉండాలి ఎవరైనా. సో జాగ్రత్తగా చేయండి, మన దగ్గర ఇంకా టైం లేదు, తక్కువ టైం ఉంది. ఆ తక్కువ టైంలో మీరు సంపాదించుకోండి, కమ్యూనిటీని సంపాదించుకునేలా చేయండి. మీరు ఎదగండి, మిమ్మల్ని నమ్మును ఎదిగించండి. అందుకోసం నాతో కలిసి పనిచేయండి. 1000 మంది, సారీ 200 మంది, 100 మంది స్టేట్కి, ఓకే, ఇండియా మొత్తం 200 మందిని అనుకుంటున్నాను కాబట్టి ఇచ్చాను కాబట్టి 23 నుంచి ప్రకటిస్తాను. వాళ్ళ జీవితాల్లో నేను గుర్తుండిపోతాను. నాకు కొత్త రక్తం కూడా కావాలి, గుర్తుపెట్టుకోండి, కొత్త రక్తం కూడా కావాలి.
ఎందుకంటే పాత రక్తం ఉంది, దాంతోపాటు కొత్త రక్తం రావాలి. ఈ రెండింటి కలిగితోటి మన కాయిన్ని ప్రపంచానికి అద్భుతమైనటువంటి ఆదాయంతో పరిచయం చేయాలి. Welcome daddies, ఎదురు చూస్తున్నాడు మీ డాడీ. 23 నుంచి ప్రకటించుకుంటూ పోతాను. Love you, love you. నా వాయిస్ లేట్ అయినా ఈ పనుల్లో ఉంటాను కాబట్టి అంజిదా భావించకుండా కలిసి రండి, కలిసి నడుద్దాం, గెలిచి తీరుదాం, గెలిచేద్దాం. జై హింద్. పుట్టించినప్పుడు మీరు చూడండి నెంబర్లు వస్తాయి. లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు, 5 లీటర్లు, 10 లీటర్లు అలా నడుస్తుంది. వా వారెవా KIBHO ఫ్యామిలీకి వారెవ్వా, క్యూఎల్ఎఫ్ ఫ్యామిలీకి వారెవా, ఎక్స్చేంజ్ ఫ్యామిలీకి వా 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 వారెవా, సూపర్ నడుస్తుంది. ఈ అన్నింటిలో నాకు the first and first Q ఎక్స్చేంజ్లో మీరు బోర్వెల్ వేయండి, దానికి మించిన ఆదాయం మీకు ఎక్కడా దొరకదు మన దాంట్లో. సెకండ్ డీకాయిన్, అండ్ డీకాయినే ఫస్ట్. అది ఒక కోటికో దాటి వెళ్తే నేను గెలిచినట్టే, లక్ష దాటితే మిమ్మల్ని గెలిపించినట్టే, అంతే కదా. నేను గెలడానికి కోటి దాటాలా, మీరు గెలడానికి లక్ష దాటాలా, మన లక్ష్యం అదే కదా. ఇది కాయిన్కి సంబంధించి. రైట్, కాయిన్ రంగంలో డీ కాయిన్ ఢీ కొట్టేవాడు ఉండడు,
I'm
అలా మనం తీసుకెళ్తున్నాం. That correct. ఇక రెండు, ఎక్స్చేంజ్లో మరొక ఎక్స్చేంజ్ ఉండదు. ఎక్స్చేంజ్లో మనమే ఫస్ట్, కాయిన్స్లో మనమే ఫస్ట్, కరెన్సీలో కూడా మనమే ఫస్ట్, ISDT. ఈ మూడు లక్ష్యాలతో వెళ్తున్నాం. ఈ మీన్ వేలో మన KIBHO నుంచి పుట్టిన ప్రతి కాయిన్కి కూడా ఊపిరిపోయడం కాదు, ఉజ్వలమైన భవిష్యత్తు తీసుకెళ్తాను. అదే నా లక్ష్యం. నేను మరొక్కసారి ఒక విషయం చెప్తాను వినండి. 50 లక్షల మందిలో గుర్తుపండి గాడిస్, 50 లక్షల మందిలో ఇప్పుడు నేను ఇచ్చిన వాయిస్లో సుమారుగా నా దగ్గర ఉన్న గ్రూపులన్నింటిలోనూ రఫ్గా 30 నుంచి 35 వేల మంది ఉంటారు. ఇందులో మళ్ళీ వచ్చిన వాళ్ళు వచ్చినా సరే 25,000 మంది ఉంటారు. వీళ్ళకి నా వాయిస్ వెళ్తే అక్కడి నుంచి వాళ్ళు ఎవరికైనా పంపిస్తున్నా వాళ్ళకి వెళ్తాయి. ఓకే, ఇంకా నేను మళ్ళీ గ్రూపులు ఇస్తాను మీకు. అయితే వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే 50,01,000 మంది అనుకుందాం. ఒక టాలీ కోసం ఇది నేను చెప్పింది అర్థం చేసుకోవడం కోసం ఒక విషయం చెప్తాను. 50,01,000 మంది. ఈ 1000 మందిలో డైరెక్ట్గా ఈ కాయిన్ మీద లేదా కంపెనీ మీద రకరకాల భిన్నాభిప్రాయాలతో ఉండొచ్చు. అది మంచా చెడా అనను, వాళ్ళందరూ నా కుటుంబమే. తిట్టివాడు కూడా ఉండాలి నా కుటుంబంలో. నాకు మీరు తిడితే తిట్టే హక్కు ఉంది, ఎందుకు ఇంకా బాగా చేయరు డాడీ అని. విమర్శించే హక్కు ఉంది, ఎందుకు ఇలా చేస్తే బాగుంటుందని నీ సలహా కోసం. రైట్, అది నీ జన్మ హక్కు లాంటిది. తిట్టో, విమర్శించో, కానీ నాకు కావాల్సింది నీ తిట్టు విమర్శ అనేది అందులో ఉన్నటువంటి మైనస్లను నేను ప్లస్గా చేసుకోవడానికి వాడుతాను తప్ప కోపం రాదు, రానియను, నాకు అవసరం లేదు. కానీ ఈ 1000 మంది ఆలోచనతో నేను ఏకీభవించాను. కారణం 50 లక్షల మంది ఉన్నారు. 50,01,000 మందిలో ఈ 1000 మంది అనుకోండి. నేను తీసుకోబోయే ఏ నిర్ణయమైనా సరే 1000 మంది కోసం తీసుకోవాలా, 51 లక్ష మంది 50 లక్షల మంది కోసం తీసుకోవాలా? ఈ 1000 మందిలో కూడా మనకి గట్టిగా మీరు లెక్కేసుకొని బోర్డు మీద రాసుకొని చూడండి, 100 మంది కూడా రారు. నా దిక్సూసిని, నా మార్గదర్శకులు ఈ 100 మంది లోపు ఉన్న వాళ్ళంతా ఎప్పటికప్పుడు నన్ను జాగృతి చేసి ఎప్పటికప్పుడు నన్ను జాగ్రత్తగా చూసుకునేటువంటి, నిరంతర పర్యవేక్షించి నన్ను రక్షించేటువంటి వాళ్ళే నా విమర్శకులు. Hats off them. Thank you, thank you, thank you daddies మీ అందరికీ. అయితే నా నిర్ణయం ఆ 50 లక్షల మందితోటే ఉంటుంది. ఎందుకంటే మీరు నిర్ణయించగలరు, నిర్ణయించకుండా మాట్లాడగలరు. కానీ ఆ 50 లక్షల మంది ఏం మాట్లాడరు. మీరు చెప్పినా వింటారు, నేను చెప్పినా వింటారు. అసలు వినలేని వాళ్ళే చాలామంది. ఇప్పుడు నాకు ఎవరు ముఖ్యం? Vote of majority. 50 లక్షల మందే ముఖ్యం నాకు. మరి మీరు ముఖ్యం కాదా? మీరు కూడా ముఖ్యమే. నా నిర్ణయం ఎప్పుడు కూడా నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళ గురించి తీసుకోవాలా, అదే నేను చేస్తున్నాను.